మన ఇంట్లో ఏమీ వెజిటేబుల్స్ లేనప్పుడు అలానే బయట క్యాటరింగ్స్లో మనం ఈ రైస్ అంటూ తింటూ ఉంటాము. బట్ ఎలా చేసుకోవాలి ఏంటి తెలియక చాలామంది తికమక అవుతూ ఉంటారు కదా. కొన్ని కొన్ని రెసిపీస్ చేసినా కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. అలా కాకుండా ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా కాబట్టి నేను చేసే విధంగా మీరు కనుక చేసినట్టయితే pudhina rice అనేది పర్ఫెక్ట్ టేస్ట్ అయితే ఇస్తుంది. టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ చాలామంది అనుకుంటారు కదా పుదీనా ఫ్లేవర్ పడదు తింటే అని అనుకుంటారు. బట్ అలాంటి ఫ్లేవర్ ఏ స్మెల్ రాదండి మనకి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి కానీ మీ హస్బెండ్స్కి కానీ పెట్టినట్టయితే వాళ్ళు ఫిదా అయిపోతారు. దీనికి కాంబినేషన్ మీకు నచ్చిన ఏ వెజిటేబుల్ అయినా పర్వాలేదు, లేకపోతే నాన్ వెజ్ అయినా పర్వాలేదు. నేనైతే ఏ వెజిటేబుల్ కూడా వెయ్యకుండా ఈజీగా రైతాతోనే మేమైతే హ్యాపీగా టమ్మీని ఫిల్ చేసేసుకున్నాం ఈరోజు. అండ్ మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం, నచ్చింది. సో నేను తినలేని రోజు మా హస్బెండ్కి చేసి పెట్టా. నాకైతే మౌత్ వాటరింగ్ అయిపోయింది. ఎలా అయినా నేను చేసుకొని తినేయాలని చెప్పి వన్ ఫైన్ డే నేనైతే చేసుకొని తిన్నా. నాకు అప్పటి నుండి చాలా బాగా అనిపించింది అన్నమాట. ఎన్నిసార్లు చేసినా కూడా అసలు మనకి బోర్ కొట్టకుండా అంతే టేస్ట్ ప్రతిసారి అలానే వస్తుంది. కానీ ఈ రైస్కి ఒక ట్రిక్ ఫాలో అయితే చాలు, అంటే ఎక్కడా కూడా రైస్ అనేది చిదిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పచ్చు. సో లేట్ చేయకుండా వీడియోని అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఒక ట్రిక్ అని చెప్పా కదా, అదే ఇది. ప్రెషర్ కుక్కర్లో అంటే రైస్ కుక్కర్లో కనుక ఇలా వేసుకొని మనం రైస్ వండుకుంటే చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను పావు కప్పు రైస్కి 2 పావుల వరకు కూడా నీళ్ళనైతే వేసుకున్నా. బాగా 2 టైమ్స్ నేనైతే క్లీన్ చేసుకున్న తర్వాతనే వేసుకున్నా. రైస్ పొడి పొడిగా రావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేయండి. అలానే నేను ఇక్కడ రైస్కి సాల్ట్ పట్టాలి కదా అని చెప్పి ఇలా పెట్టి ఒక 2 to 3 whistles వచ్చినంత వరకు ఉంచేసి అలా వదిలేసా అన్నమాట. వెంటనే ఆ ప్రెషర్ని తీయకుండా అలా వదిలేయండి, కూల్ అయ్యాక తీయండి. దీనికోసం మనకి కొత్తిమీర అలానే పుదీనా రెండు కూడా సమానంగా తీసుకోవాలన్నమాట. కొత్తిమీరలో కాల్షియం, పొటాషియం మరియు నియాసిన్ అనేవి ఉంటాయి. సో ఇది కిడ్నీ సమస్యకి వర్క్ అవ్వడానికి పనిచేస్తుందన్నమాట. సో కొరియాండర్ రైస్ కూడా చాలా మంచిది. అండ్ మింట్ లీవ్స్ వచ్చినప్పటికీ పుదీనా అనేది ఎండాకాలంలో శరీరాన్ని కూల్ చేయటానికి పనిచేస్తుంది. దీంట్లో మెంతాల్ జీర్ణక్రియ పెంచి కఫం ఏదైనా ఉంటే అది క్లియర్ చేయటానికి పుదీనా అనేది ఉపయోగపడుతుందన్నమాట. దగ్గు, జలుబు అలానే సీజనల్ అనారోగ్యాలు ఉంటాయి కదా మనకి, వాటి నుండి దూరం చేయడానికి పుదీనా అనేది హెల్ప్ అవుతుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర ఇలా రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో వేసుకోండి. లేదా పుదీనా ఫ్లేవర్ కావాలి అనుకుంటే కాస్త ఎక్కువైతే వేసుకోండి. ఫస్ట్ క్లీన్ చేసేసుకోండి బాగా. ఆ తర్వాత ఇక్కడ నేనైతే 4 నుండి 5 వరకు వెల్లుల్లి గుడ్లు వేసుకున్నా. ఇలా ఒక్కసారి మిక్సీ పట్టించేయండి. సో ఫైన్గా పేస్ట్ అయితే అయిపోవాలి. దీంట్లో ఇది నలగటానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. ఇలా పేస్ట్ అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది కదా. ఒక ప్లేట్లో నేనైతే 2 నుండి 3 వరకు బిర్యానీ ఆకులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, 2 నుండి 3 వరకు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది, అలానే షాజీరా, 2 యాలకులు, దాల్చిన చెక్క, 3 లవంగ మొగ్గలు వేసుకోవాలన్నమాట. సో క్లియర్గా నేను మీకు మసాలా ఐటెం చూపించాను కదా. ఇప్పుడు పెద్ద మందపాటి కళాయి అయితే పెట్టుకొని కాస్త ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయితేనే కదా మనకి ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా రోస్ట్ అవుతాయి. సో ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే బిర్యానీ ఆకులు, బిర్యానీ మసాలాలు ఏవైతే లవంగం, చెక్క, అలానే యాలకులు తీసుకున్నాం కదా, ఇవి కాస్త వేపేసుకోండి అనమాట. సో మరీ డ్రై రోస్ట్ కాకుండా నార్మల్గా వేపుకోండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. షాజీరా ఏంటి అంటే ఫ్లేవర్ కోసం అండ్ టేస్ట్ అయితే మాత్రం ఇస్తుందన్నమాట. నేను ప్రతి ఐటెంలో షాజీరా అయితే మాత్రం, అంటే ప్రతి వంటకంలో కూడా షాజీరా అనేది నాకు కంపల్సరీ, నేను యూస్ చేస్తాను. ఇలా చెప్పా కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఇది వేయటం వల్ల మనకి ఏంటంటే, అంటే మీకు డౌట్ రావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు కదా మళ్ళీ వెల్లుల్లి గుడ్లు ఎందుకు అని చెప్పి. డైరెక్ట్గా మనం తినలేము కాబట్టి ఇలా పేస్ట్ చేసుకొని తినేస్తే మనకి తెలియకుండా ఉంటుంది కాబట్టి నేను అలా వెల్లుల్లి గుడ్లను అయితే వేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు 5 to 7 minutes వరకు లో ఫ్లేమ్లోనే ఇలాగ ఆనియన్స్ అనేవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసాను, దేనికి అంటే రైస్ అనేది ఎక్కువ కావాలి అని చెప్పేసి. ఇందులో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే మనం అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఆబ్వియస్గా ఏంటంటే పచ్చిమిర్చి అది మనకి తుల్లే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వేయించుకోండి. ఇందులోనే రుచికి సరిపడేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే అది కళాయికి అంటుకుపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఏదైతే కొరియాండర్ మింట్ లీవ్స్ పేస్ట్ చేసుకున్నామో అది కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఆయిల్ తేలినంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే అందులో ఆల్మోస్ట్ ఆ ఫ్లేవర్ అనేది పచ్చివాసన అంతా కూడా పోతుంది కాబట్టి ఆయిల్ తేలేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకున్న, పసుపు డైరెక్ట్గా మనం తినలేం కదా, అందుకని ఇలాంటి కర్రీస్లో వేసుకొని తింటే సరిపోతుంది. ఇక్కడ నేను గరం మసాలా పౌడర్ అండ్ ఇది కూడా హోమ్ మేడే గరం మసాలా పౌడర్, ఎవరికైనా కావాలి అనుకుంటే పైన ట్యాగ్ చేస్తున్నా, తప్పకుండా చూసి ఇంట్లోనే తయారు చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి కానీ వెజ్ కర్రీస్కి కానీ మసాలా పౌడర్ వేసుకుంటే. ఇందులో నేనేం చేసా అంటే మా దియానికి కూడా పెడతాను కాబట్టి కాస్త గీ అయితే యాడ్ చేశాను అన్నమాట.
సో 1 స్పూన్ వరకు గీ యాడ్ చేసుకొని ఇక్కడ ఆయిల్ తేలేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఇలా రైస్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇదే ట్రిక్ అండి. ఈ ట్రిక్ని కనుక ఫాలో అయితే రైస్ అయితే మాత్రం సూపర్గా వస్తుంది. అచ్చం క్యాటరింగ్స్లో మనకి పెడతారు కదా, అదే టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం తినే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఫిదా అయిపోయి 1 వీక్లోనే సెకండ్ టైం కూడా తినేస్తారు. అండ్ సమ్మర్లో అయితే మాత్రం ఇది చాలా మంచిదని చెప్తా, ఎందుకంటే మింట్ లీవ్స్ యాడ్ చేయడం వల్ల మన బాడీ అనేది కూల్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఇలా మొత్తం అంతా కూడా మనం ఎన్నిసార్లు కలిపినా కూడా రైస్ అనేది చిరిగిపోకుండా ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. సో వన్ హ్యాండ్తో వీడియో షూట్ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. ఫైనల్గా మనకి pudina rice అయితే మాత్రం రెడీ అయిపోయింది. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Bye bye. మళ్ళీ నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో అది కూడా కామెంట్లో షేర్ చేసేయండి. Bye guys.